Hi friends, ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు మన ఛానల్కి Honda shine బండి అయితే అమ్మకానికి వచ్చిందండి. బండి అంతా ఫుల్ క్వాలిటీ అండి. ఈ బండి మోడల్ విషయానికి వచ్చేసరికి 2020 అండి, 2020 మోడల్ బండి అండి. BS6 అండి, సింగిల్ డిస్క్ బండి అండి, ఫ్రంట్ డిస్క్ బండి. ఈ బండికి సంబంధించిన రిపేర్ అయితే వైజర్ మీద స్క్రాచెస్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను ఒకసారి. ఇంకా స్క్రాచెస్ తప్ప ఇంక ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదండి. కస్టమర్ అయితే చాలా తక్కువ చెప్తున్నారండి. ఈ బండి ఫ్రంట్ టైర్ విషయానికి వచ్చేసరికి కొత్త టైర్ అండి. చాలా బండి రేట్ విషయానికి వచ్చేసరికి 42,000 చెప్తున్నారండి. 40కి చాలా రీజనబుల్ రేటు. ఇదిగోండి వైజర్ మీద స్క్రాచెస్ చూసారా, ఇంకా ఆ స్క్రాచెస్ తప్ప ఇంకా ఎక్కడ ఏం అయితే ఏం లేదండి. ఛానల్లో చాలా పెడతామండి. బండి సంబంధించిన రిపేర్ అయితే ఏం లేదండి. బండి మైలేజ్ విషయానికి వచ్చేసరికి 50 వచ్చింది, 50 వచ్చిందండి. 125 cc అండి, BS6 అండి, 2020 మోడలు, shine, సింగిల్ హ్యాండ్ బండి అండి. స్పాట్లో నేను ట్రాన్స్ఫర్ అయిపోద్దండి, స్పాట్లో నేను ట్రాన్స్ఫర్ అవుద్దండి. ఎటువంటి ప్రాబ్లం అయితే ఏం లేవు. డాక్యుమెంట్స్ అన్నీ అవైలబుల్లో ఉండండి. ఇన్సూరెన్స్, పొల్యూషన్ కూడా ఉన్నాయండి. ఈ బండి చాలా తక్కువగా చెప్తున్నారండి, చాలా రీజనబుల్గా చెప్తున్నారు. 42,000 చెప్పి 40కి ఇచ్చేస్తారంట. మన ఛానల్లో ఎక్కువ రోజులు అయితే ఉండదండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే జెన్యూన్ కస్టమర్లు అయితే కాల్ చేయండి. కింద డిస్క్రిప్షన్లో నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. ఇలాగే మీ దగ్గర ఏదైనా బండి ఉండి అమ్మాలన్నా కానీ కింద డిస్క్రిప్షన్లో నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. ఫ్రీ ఆఫ్ కాస్టే, ఎటువంటి ఛార్జెస్ అయితే ఏమీ ఉండవు. ఎక్కడ ఈ బండికి సంబంధించిన ఎక్కడ రిపేర్ అయితే ఏం లేదండి. చైన్స్ పాకెట్స్ కానీ, చాసెస్ సైడ్ కానీ, ఇంజన్ సైడ్ కానీ, లేదా సెన్సార్ కంప్లైంట్ కానీ ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదండి. చాలా నీట్గా ఉంది బండి. వైజర్ మీద చిన్న స్క్రాచెస్ తప్ప ఇంక ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదండి. సింగిల్ హ్యాండ్ బండి అండి ఇదైతే, సింగిల్ హ్యాండ్ బండి అండి. మైలేజ్ 50 వచ్చుద్దండి, 125 cc అండి. బండి రీడింగ్ విషయానికి వచ్చేసరికి 45,000 తిరిగిందండి, 45,000 తిరిగింది. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న సపోర్ట్ అయితే ఇవ్వండి. Please subscribe.